నీకు గుర్తుంది.
స్టూల్ గుర్తు మూడో నంబర్, నన్ను గెలిపించాలి.
స్టూల్ గుర్తు.
స్టూల్ కూడా ఎటో పోయిండు బాబులు.
దీనికే అమ్మ.
అటు పోయేద్దామా?
స్టూల్ గుర్తుకే, స్టూల్ గుర్తుకే, స్టూల్ గుర్తుకే. గెలిపిద్దాం, గెలిపిద్దాం,
స్టూల్ గుర్తు.
గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
స్టూల్ గుర్తునే గెలిపిద్దాం. మన ఓటు.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు.
స్టూల్ గుర్తుకే, స్టూల్ గుర్తుకే, స్టూల్ గుర్తుకే గెలిపిద్దాం. స్టూల్ గుర్తుకే, స్టూల్ గుర్తుకే, స్టూల్ గుర్తుకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
పేట గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్గా, మూడో వార్డులో వార్డు మెంబర్గా నిలబడ్డా. దానికి వార్డులో ఏది ఉన్నా, ఏ సమస్య ఉన్నా దాన్ని సహకారం, దాన్ని అభివృద్ధిలో చేస్తానని వార్డు మెంబర్గా నిలబడ్డ నా వార్డు సభ్యులు నన్ను గెలిపించి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా నేను 2001 నుంచి మన బీఆర్ఎస్లో పనిచేస్తూ ఇదివరకు ఏది కూడా పదవి ఆశించలేదు. ఇప్పుడు ముగ్గురు పిల్లలున్న దాంట్లోనే భాగంగా నేను నిలబడడం జరిగింది. లేకపోతే నేను నిలబడకపోతుంటే. అందులో భాగంగా నన్ను నా వార్డు సభ్యులందరూ, నా వార్డులో ఉన్న సభ్యులందరూ నన్ను ఓటేసి గెలిపిస్తే మోరీలు కానీ, పింఛన్లు కానీ, కరెంటు వీధి లైట్లు కానీ, ఇంకే సీసీ రోడ్లు కానీ, మన తమ్మాలకు సీసీ కెమెరాలు కానీ అన్నిటికీ ముందుండి నేను వార్డును మంచి అభివృద్ధి ప్రదంలో నడిపిస్తానని, వార్డును నన్ను గెలిపించాలని వార్డు సభ్యులకు పాదాభివందనం చేసుకుంటూ, ధన్యవాదాలు చేసుకుంటూ ముందుకు సాగిస్తూ జై బీఆర్ఎస్.
కుర్చీ గుర్తుకే.
కుర్చీ, నాకు కుర్చీ గుర్తు వచ్చింది. స్టూలు గుర్తుకే, స్టూలు గుర్తుకే, జై స్టూల్ గుర్తు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.